పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి రాజీనామా చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటమితో పాటు పశ్చిమ బెంగాల్లో పార్టీ ఘోర వైఫల్యానికి బాధ్యత వహిస్తూ పార్టీ పదవికి ఆయన రాజీనామా చేశారు. బహరంపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభ ఎన్నికల్లో అధీర్ రంజన్ చౌదరి పోటీ చేశారు. సమీప ప్రత్యర్థి టీఎంసీ అభ్యర్థి యూసుఫ్ పఠాన్పై దాదాపు 85,022 ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో పార్టీ పదవికి రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామాపై పార్టీ అధిష్టానం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం బెంగాల్ సచివాలయంలో సీఎం మమతా బెనర్జీతో 35 నిమిషాల పాటు సమావేశమైన మరుసటి రోజే ఆయన రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమిలో తృణమూల్ కాంగ్రెస్ భాగస్వామిగా ఉన్నప్పటికీ పశ్చిమ బెంగాల్ లోక్సభ ఎన్నికల్లో పొత్తు లేకుండానే కాంగ్రెస్, టీఎంసీ వేర్వేరుగా ఎన్నికలకు వెళ్లాయి. అధీర్ రంజన్ వైఖరి వల్లే తాము ఒంటరిగా పోటీకి వెళ్లాల్సి వచ్చిందని టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ అప్పట్లో ఆరోపించగా కాంగ్రెస్కు గండి కొట్టే ఆలోచనలతో మమతా ఉన్నారంటూ అధీర్ విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా చతికిలపడటంతో పాటు యూసుఫ్ పఠాన్ చేతిలో అధీర్ రంజన్ ఓడిపోయారు. తనను ఓడించేందుకు మమతా పన్నిన వ్యూహం ఫలించిందంటూ దీనిపై అధీర్ రంజన్ వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో అధీర్ రంజన్ చౌదరి రాజీనామా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ అందిస్తారు. రాజు,
పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా congress party పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి అధీర్ రంజన్ చౌదరి పిసిసి పదవికి రాజీనామా చేశారు. అయితే ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో చోటు చేసుకున్నటువంటి ఫలితాలు కావచ్చు, అలాగే congress party అటు తృణమూల్ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా పశ్చిమ బెంగాల్లో అటు అధికారంలో ఉన్న టీఎంసీ సొంతంగా, ఇటు congress party సొంతంగా పోటీ చేశాయి. పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ముఖ్యంగా పార్టీలు మొదటి నుంచి కలిసి వెళ్ళాలి, అలాగైతేనే అటు ఎన్డీఏ కూటమిని కూడా ఓడించగలం అనేటటువంటి పూర్తి స్థాయిలో జరిగినటువంటి చర్చల్లో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అయినప్పటికీ కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్ర విషయానికి వచ్చేసరికి పూర్తిగా భిన్నమైనటువంటి వాతావరణం నెలకొంది రాజకీయంగా. ఒకానొక సందర్భంలో పశ్చిమ బెంగాల్ సీఎంగా ఉన్నటువంటి టీఎంసీ అధినేత్రి కూడా అటు బీజేపీతో లోపాయికారి ఒప్పందంలో భాగంగానే ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు మమతా బెనర్జీ అనేటటువంటి ఆరోపణలు కూడా పరోక్షంగా అధీర్ రంజన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకానొక సందర్భంలో కూడా పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి అధీర్ రంజన్ చౌదరిని కొంత తగ్గి ఉండాలి అనేటటువంటి భావనలో కూడా అధిష్టానం హెచ్చరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇటీవల 42 స్థానాలకు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మొత్తం 42 పార్లమెంట్ స్థానాలకు కూడా ఎన్నికలు జరగగా అందులో విడివిడిగా సొంతంగా ఏ పార్టీకి ఆ పార్టీ ఇండియా కూటమిలో రెండు పార్టీలు కలిసి ఉన్నప్పటికీ కూడా సొంతంగా పోటీ చేశాయి. అయితే టీఎంసీ 29 స్థానాలు congress party ఉప స్థానం కైవసం చేసుకుంది. అనంతరం బీజేపీ కూడా మిగిలినటువంటి 12 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే బీసీసీ హోదాలో ఉండి కూడా దాదాపు 82,022 ఓట్ల తేడాతో యూసఫ్ పఠాన్, ఆ టీఎంసీ అభ్యర్థిగా ఉన్నటువంటి యూసఫ్ పఠాన్ చేతిలో ఘోర వైఫల్యాన్ని చూశారు. అంతేకాకుండా అధీర్ రంజన్ చౌదరి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, 5 సార్లు ఎంపీగా వరుసగా గెలుస్తున్న వచ్చినటువంటి నియోజకవర్గం అది బెహంపూర్. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో 82,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోవడం అనేది ఆయన నైతిక బాధ్యత వహిస్తూ, దాంతో పాటుగానే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఆ పార్టీ ఘోర వైఫల్యానికి బాధ్యత వహిస్తూ కూడా ఆయన రాజీనామా చేశారు. ఆ రాజీనామాని కూడా ఇంకా ఏఐసిసి పెద్దలు పరిశీలించలేదు, దాన్ని కూడా ఆమోదిస్తున్నట్టు కూడా ఇంతవరకు తెలపలేదు.
Right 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 okay right Raj, thank you for updates.
అయితే.